ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ఫలితములు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాసుల యొక్క డిసెంబర్ మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఉండేటువంటి సమస్యల నుంచి ఏ విధంగా మనం పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గొడవల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, కుటుంబంలో అందరూ శాంతియుతంగా అన్యోన్యతగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు అనేవన్నీ కూడా ఈ మేషరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాస ఫలితాలను తెలుసుకుందాం. ఈ మాస ఫలితాల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చిక రాశి వారు విశాఖ నక్షత్రం నాలుగు పాదంలో జన్మించిన వారు, పేరులో తో అనే అక్షరం కలవారికి ఈ యొక్క వృశ్చిక రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే anuradha నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం నా నీ నూ నే అనే అక్షరములు కలవారికి కూడా ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే jyeshta నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో నో యా ఈ యు అనే అక్షరాలు కలవారికి కూడా ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో మీ మాటకు తిరుగుండదు. ఈ మాసం చాలా బాగుంటుంది. అన్ని రంగాలలోనూ విజయాన్ని సాధిస్తారు. మీరు పట్టిందల్లా బంగారం ఉంటుంది. మీ మాటకి తిరుగు ఉండదు. అలాగే ఎప్పటి నుంచో మీకు రావలసినటువంటి మొండి బాకీలన్నీ కూడా మీ తెలివితేటలతో వసూలు చేసుకోగలుగుతారు. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. సంతానం రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతాన భాగ్యం ఉంది. అలాగే విద్యార్థులకు అద్భుతమైనటువంటి ర్యాంకులు రావడం, మంచి స్కాలర్షిప్లు రావడం, ఇతర దేశాల్లో సీట్లు రావడం, రకరకాలైనటువంటి విద్యలో ముందంజ వేయడం కూడా జరుగుతుంది. విద్యార్థులు మీరు ఏది అనుకుంటారో విద్యారంగంలో అది సాధించగలిగేటువంటి మహత్తరమైన శక్తి మీకు భగవంతుడు ఈ మాసంలో ఇస్తున్నాడు. అలాగే ఫారిన్ కంట్రీస్లో మీరు ఉద్యోగం చేయాలి అనుకునే అనేవారు, విదేశాల్లో స్థిరపడాలి ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు కూడా విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితుల వల్ల కానీ పెద్దల వల్ల కానీ సహాయ సహకారాలు తప్పకుండా మీకు అందుతాయి. అక్కడికి వెళ్ళి మీరు స్థిరపడగలుగుతారు. అలాగే ఆరోగ్యవంతులుగా అవుతారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఆరోగ్యవంతులుగా అయ్యే సూచనలు ఉన్నాయి. అనారోగ్యవంతులు కూడా ఆరోగ్యవంతులుగా వైద్యుల సహాయ సహకారాలతో ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడు కూడా ధనం మీ చేతిలో తిరుగుతూ ఉంటుంది. అవసరానికి ధనం ఉంటుంది. మీరు ధనాన్ని మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టవద్దు. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. కొత్త కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. స్త్రీలు ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ కోరికలు అంటే బంగారు నగలు కొనుక్కోవాలి అనుకునే వారికి బంగారు నగలు కొనుక్కుంటారు. వెండి వెండి వస్తువులని కొనుగోలు చేస్తారు. మీకు అద్భుతమైనటువంటి దుస్తుల్ని కుటుంబ సమేతంగా దుస్తుల్ని కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. కుటుంబంలో కుటుంబం గురించి భార్యాభర్తలు బాగా ఆలోచిస్తారు. కుటుంబంలో పెద్దలకు ఏ విధంగా సహాయం చేయాలి, పెద్దల్ని ఏ విధంగా చూసుకోవాలి, పిల్లల్ని ఏ విధంగా చదివించాలి, వారిని ఏ విధంగా చూసుకోవాలన్నటువంటి ఆలోచనలు చాలా బయలుదేరతాయి. ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానం పెరుగుతుంది. ప్రేమికులకి ప్రేమికులు ఒకరినొకరు వదిలి ఉండలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కుటుంబంలో అందరూ ఒకే మాట మీద ఉంటారు. కుటుంబంలో పెద్ద ఏది చెప్తే అది చేస్తారు. కుటుంబంలో పెద్దవారు కూడా కుటుంబంలో ఉన్నవారి యొక్క అవసరాలన్నీ కూడా తీరుస్తారు. అలాగే కుటుంబంలో తల్లిదండ్రుల ఆస్తిపాస్తులను కూడా సరిసమానంగా పిల్లలకి పంచడం జరుగుతుంది. కుటుంబంలో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కూడా అన్యోన్యత ఆప్యాయతతో ఉంటారు. ఈ ఈ రాశివారు అన్నదమ్ములు ఆస్తిపరంగా వారికి వచ్చిన ఆస్తిపరంగా సంతోషంగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో వ్యాపారం చేసేవారికి కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధువుల వలన మిత్రుల వలన మంచి సహాయ సహకారాలను పొందగలుగుతారు. సకుటుంబ సమేతంగా సొంత సకుటుంబ సమేతంగా అందరూ కలిసి శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. ఏ పని చేసినా కూడా విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో బంధుమిత్రులతోటి ముందుకు సాగడం, బంధుమిత్రులతోటి కలిసి బాంధవ్యాలు ఏర్పరచుకోవడం కూడా జరుగుతుంది ఈ రాశివారు ఈ మాసంలో. ఈ రాశివారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం కుజుడిని పూజించండి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి కరవాలంబ స్తోత్రాన్ని పఠించుకోండి. లక్ష్మీ నరసింహస్వామిని ఒక్కసారి దర్శించుకోండి. పేదలకు తగిన విధంగా ఆహారాన్ని మీరు ఇవ్వండి. అలాగే గోవులకు గ్రాసాన్ని తినిపించండి. ఈ విధంగా చేయడం వల్ల మీకుండేటువంటి గ్రహాల యొక్క దోషాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటువంటి సంబంధించినటువంటి శత్రువులందరూ దూరం అవుతారు. శాంతియుతంగా, సౌఖ్యంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ఎంతమందో పితృదోషాలతోటి చాలా బాధపడుతుంటారు. ఎక్కడికో వెళ్ళి పితృదోషాలకి పరిహారం చేసుకుంటానికి వెళ్తుంటారు, చాలా ఖర్చు అవుతుంది. అలాంటి వారికి పితృదోషాలు పోవడానికి మన దగ్గర పితృదోషాలు పోయేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కాలసర్పదోషం, మహాకాల సర్పదోషం, కాలసర్పదోషం కోసం శ్రీకాళహస్తి వెళ్ళి వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. అలాగే ఈ కాలసర్పదోషం పోవడానికి కూడా, మహాకాల సర్పదోషం పోవడానికి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా విలువైన ఆయిల్స్, చాలా పవర్ఫుల్ ఆయిల్స్ అన్నమాట. వీటిని వాడటం కూడా మీకు మహాకాల సర్పదోషం పోయి పుత్ర సంతాన యోగం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీకు ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా, మీ మీద ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఇవన్నీ పోగొట్టడానికి బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నెగిటివ్లు పోగొట్టుకుంటానికి, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ పోగొట్టుకుంటానికి కూడా బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత మీకు బాడీ వెయిట్ లాస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, లంగ్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు కాపాడేటువంటి హార్ట్ చక్రకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అయితే పిల్లలకి చదువులో మంచి జ్ఞాపక శక్తి రావడానికి, పిల్లలు మంచి ర్యాంకులు పొందడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి జ్ఞాననేత్రం అంటే థర్డ్ I, third ఐకి సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్కి రావడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా నా నెంబర్కి సంప్రదించండి, తప్పకుండా నేను మీకు పంపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.